డౌన్, డౌన్ రాష్ట్ర ప్రభుత్వం.
న్యాయం జరగాలి.
జరగాలి, జరగాలి. ఒక్క గంట.
ఆదుకోవాలి.
అష్యూరెన్స్ ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఇప్పటికే చెప్తున్నాము మేము, ఈ ప్రభుత్వము, ఈ రాష్ట్ర ప్రభుత్వం.
సాయంత్రం లోపల వానికి ఏదో ఒకటి చేయండి.
ఏంటి చేయండి సార్, ఇప్పుడు వచ్చి
సాయంత్రం లోపల పాపను పూడ్చిపెట్టే కార్యక్రమం చేయండి అంటే, సాయంత్రం లోపల వాడిని చంపుదాంలే అని చెప్తారు.
అది ఒకటి చెప్పండి సార్.
చేయకపోయినా వానికి శిక్ష పడాలా, అదే మేము కోరుకుంటున్నాం.
మనసు కలిచివేస్తూ ఉన్నటువంటిది. 3 సంవత్సరాల వయసు ఉన్నటువంటి పిల్లని దాన్ని వెంటనే మర్డర్ కూడా చేసినట్టు ప్రాథమికంగా మనకు తెలుస్తూ ఉంది. దానిపైన ఎవరైతే నిందితున్నారో ఇప్పుడు ఆల్రెడీ అతన్ని అదుపులో తీసుకుని విచారిస్తున్నారు. చాలా బాధాకరమైంది అది. అన్ని రకాలుగా కూడా అతనికి పూర్తిగా శిక్ష పడేటట్టు పోలీసు వారు చర్యలు తీసుకుంటున్నారు. అలాగే బాధిత కుటుంబం ఎవరైతే ఉందో వాళ్ళకి ఇమీడియట్గా ఈరోజు వాళ్ళకి, ఈరోజే వాళ్ళకి కాంపన్సేషన్ అందజేయటం జరుగుతుంది. అదే కాకుండా వారికి అర్హత మేరకు ఉద్యోగము, అలాగే వారికి కావాల్సినటువంటి ఇల్లు, అలాగే ఇంటి స్థలం కూడా మంజూరు చేస్తున్నాము. అలాగే వారికి ఏవైతే ఇతర ఇవి రావాల్సిన అవన్నీ కూడా ఇమీడియట్గా ఏర్పాటు చేస్తాము. మొదటి విడతగా 5 లక్షల రూపాయలు సాయంకాలం అందజేస్తాము. మిగిలింది ఏదైతే ఉందో అది, ఎందుకంటే ఎఫ్ఐఆర్ అది డాక్యుమెంటేషన్ అంతా పూర్తి అవ్వాలి. అవన్నీ అయిన తర్వాత మిగిలిన అమౌంట్ కూడా వాళ్ళకి.
మిగిలిన అమౌంట్ ఎంత సార్? ఎంత
అది ఎఫ్ఐఆర్ దాన్ని వచ్చిన బట్టి ఇస్తారు. అది మ్యాక్సిమం వచ్చేటట్టు చూస్తాం.
ఉద్యోగం కూడా పర్మనెంట్.